సార్, మొన్న బర్సెదేవి లొంగిపోయిండు, త్వరలో కూడా కొంతమంది కూడా లొంగిపోతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నక్సల్స్ రహిత రాష్ట్రంగా మారుస్తామంటూ డీజీపీ చెప్తా ఉన్నారు. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు డీజీపీ చెప్పింది ఏంటంటే ఇంకా మావోయిస్టు పార్టీ నుంచి పదిహేడు మంది తెలంగాణ వాళ్ళు ఉన్నారని చెప్పిండు, కేంద్ర కమిటీ లేదా రాష్ట్ర కమిటీ ఇతర మెంబర్లు.
ఉమ్.
అయితే వాళ్ళు ఇక్కడ తెలంగాణలో లేరు, వాళ్ళు ఎక్కడెక్కడో ఒరిస్సాలో ఉండొచ్చు, జార్ఖండ్లో ఉండొచ్చు, ఇంకా వేరే ప్రాంతాలు ఉండొచ్చు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
కాబట్టి పదిహేడు మంది ఎప్పుడు వస్తారు ఏంటిది అనేది ఏందో ఎవరూ చెప్పలేము.
ఉమ్.
కాబట్టి అది దాన్ని బట్టి ఏంటంటే ఆయన మావోయిస్టు రైత అని అంటుండు.
ఉమ్.
మావోయిస్టు రైతు అంటే వాళ్ళు వచ్చినంత మాత్రాన్ని మావోయిస్టు రైతు అని అంటే నేను ఒకటే చెప్తున్నా, మావోయిస్టులు వేరు, సాయుధ పోరాటం వేరు, మావోయిజం వేరు, ఈ మూడు వేరు వేరు విషయాలు.
ఉమ్. ఉమ్.
మావోయిజం అంటేను అది సిద్ధాంతం, అది ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది, భారతదేశంలో కూడా ఉంటుంది.
ఉమ్.
ఆ సిద్ధాంతాన్ని అనుసరించే వాళ్ళు, దాని గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళు.
ఉమ్.
తర్వాత మావోయిస్టులు అనే వాళ్ళు పార్టీ, ఓన్లీ పార్టీకి సంబంధించిన దాంట్లో పట్ల వాళ్ళు సాయుధులుగా ఉన్నారు, నిరాయుధులు కూడా ఉన్నారు, లీ ఇల్లీగల్గా ఉన్నారు, లీగల్గా ఉన్నారు, చట్టబద్ధంగా కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అంటే మావోయిజం గురించి మాట్లాడితే, మావోయిస్ట్ పార్టీ గురించి మాట్లాడిన వాళ్ళందరూ వాళ్ళేమి రాజ్యాంగ వ్యతిరేక శక్తులు కాదు, వాళ్ళేమి వాళ్ళు నేరస్తులు కాదు.
ఉమ్.
ఎప్పుడు వాళ్ళు అంటే వాళ్ళ ఆయుధాలు పట్టుకొని హింస చేసినప్పుడు అది రాజ్యాంగ వ్యతిరేకమవుతుంది.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటిది, ప్రధానంగా జరిగే చర్చ సాయుధ పోరాటం, సాయుధ మార్గం గురించి చర్చ. ప్రభుత్వం మాట్లాడేది కూడా అదే. కాబట్టి ఇప్పుడు డీజీపీ కూడా చెప్పింది పదిహేడు మంది నీ అంటే ఆయుధంగా ఉన్న మావోయిస్టుల గురించి చెప్పింది. కాబట్టి అది ఎప్పుడైతుంది ఏంటిది అనేది వేరే విషయం అది.
ఉమ్.
కాబట్టి ఏమైనప్పటికీ ఏంటంటే ఇప్పుడు దేశంలో పట్ట ఒక్క తెలంగాణలో పట్ట ఉండు ఉండకపోవడం అనేది కాదు.
ఉమ్.
అంటే మొత్తంగా చూసినప్పుడు మావోయిస్టు పార్టీ రెండు వందల మూడు వందల మంది ఒరిస్సా, జార్ఖండ్, డీకే తెలంగాణలో ఉన్నారు కదా, ఇంకా కూడా ఉన్నారు ఇంకో మూడు వందల మంది.
ఉమ్.
కాబట్టి అది ఏం జరుగుతుంది మనకు చూద్దాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు మార్చి ముప్పై ఒకటి మేము డేట్ అన్నారు.
ఉమ్.
డేట్ అనగానే ఆ డేట్ తోటే డేటు ముందవుతుందా వెనకగా అవుతుందా అనేది ఎవరు చెప్పలేరు. అది అంటే డేట్ కాగానే ఏదో కుంపలంటకపోయినట్టు ఏమీ లేదల్లా.
ఉమ్. ఉమ్.
కాబట్టి అది ఏం జరుగుతుందో మనం చూడాలి. కాబట్టి సరే, ఏదైనా సరెండర్లు అయితే జరుగుతున్నాయి. సాయుధ పోరాట విరమణ జరిగింది, సరెండర్లు జరిగినాయి, కొన్ని ఎన్కౌంటర్లు అయినాయి.
ఉమ్.
ఎన్కౌంటర్లో మనం వ్యతిరేకిస్తాం, సరైనది కాదు, చంపడం మనుషులను చంపడం సరైనది కాదు, కేంద్ర ప్రభుత్వం ప్రధాన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్.
కానీ బయటికి రావడం అంటే ఇవాళ సాయుధ పోరాట మార్గం అనేది ఏదైతుందో అది సరైనది కాదు.
ఉమ్.
కాబట్టి సరైనది కాదంటే దాని ద్వారా ఇవాళ ఆ విప్లవం వచ్చే అవకాశం లేదు, అది చనిపోవడం తప్ప ఏం లేదు. కాబట్టి వాళ్ళు బయటకు వచ్చి ఇక్కడ ఏదైనా ఒకటి చేసుకోవాలి. కాబట్టి అది మంచిదే, రావడం మంచిది అనేది.
అంటే ఇక్కడ బర్సేదేవ లొంగిపోయాడంటూ పోలీసులు చెప్తా ఉన్నారు, మరోపక్క బర్సేదేవ నేను లొంగిపోలేదు పట్టుపడ్డా అని చెప్తా ఉన్నారు. ఏం జరిగింది అనుకోవచ్చు?
ఇప్పుడు అదే కన్ఫ్యూజన్ ఉంది. కన్ఫ్యూజన్ ఏంటంటే ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అరెస్ట్ అని చెప్పి చెప్పారు.
ఉమ్.
అరెస్ట్ అని చెప్పి అన్న తర్వాత కొంతమంది అన్న తర్వాత మళ్ళీ రెండు రోజులకి ఏంటంటే వీళ్ళు తెలంగాణ డీజీపీ సరెండర్ చూపించారు.
ఉమ్.
మరి వాళ్ళు ఆయుధాలు నలభై అంటే ఒప్ప చెప్పారు. తర్వాత వీళ్ళు స్వయంగా తను కూడా చెప్పిండ్రు.
మరి మళ్ళీ రెండు రోజులకే మళ్ళీ మొదలైంది. ఇప్పుడు ఒక్క దాంట్లో కాదు వాళ్ళు చెప్పింది, ఇప్పుడు దేవా చెప్పింది, హిందీలో చెప్పిండు, తెలుగులో చెప్పిండు, చాలా పది ఛానల్ ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే నేను అరెస్ట్ కాదు, ఇది డోకబాజీ, మోసం చేసిర్రు నన్ను అని అంటుండు. ఎవరు మోసం చేసిర్రు అదేం చెప్తలేడు. తర్వాత ఆయన ఒకటే మాట ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్లో అని అంటుండు. ఛత్తీస్గఢ్ తెలంగాణ బార్డర్ అంటే ఇప్పుడు గోదావరి అవతల కూడా ఏంటంటే ఇప్పుడు కరిగుట్టున్నది, అది కూడా మరి అది ఒక రకంగా చెప్పాలంటే అది తెలంగాణే కదా, తెలంగాణ ములుగు జిల్లా కిందనే వస్తుంది. కాబట్టి ఇప్పుడు అవతల జరిగిందా యువతల జరిగిందా అసలు వాళ్ళు ఎటు పోతుండ్రు? కానీ చాలా వార్తలు ఏంటంటే ఇక్కడ మాదేపూర్ మాదేపూర్ ఏంటంటే ఇప్పుడు బోర్లగూడెం, ముత్తారం, ఇప్పుడు ఈ ఏరియాలో పట ఈ ఏరియాలో పట జరిగింది అనేది చెప్తుండ్రు. అక్కడికే బొలేరా వెహికల్స్ వచ్చినాయి, వచ్చిన తర్వాత ఇది జరిగింది. మళ్ళీ ఒక వార్త ఏంది, సాక్షులు ఇచ్చిర్రు, ఇప్పుడు సాక్షులు కూడా ఇచ్చిర్రు. ఛత్తీస్గఢ్ పోలీసు వాళ్ళు అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఈయన సరెండర్ కోసం ఛత్తీస్గఢ్ పోతుంటే ఇప్పుడు తెలంగాణ పోలీసు వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేసిర్రు అంటే ఒక వార్త. కాబట్టి ఇదంతా గందరగోళం. గందరగోళం అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి మధ్యలో ఒకట ఈ సరెండర్ల దాంట్లో పోటీలు ఉన్నాయి. ఆ పోటీలు ఏమైనాయో అర్థం వాళ్ళే చెప్పాలి ఆ పోటీలు ఏందో. తర్వాత మరి మావోయిస్టు పార్టీ చెప్పాలి. ఇప్పుడు దేవాన్న విషయంలో బట్ట మావోయిస్టు పార్టీ స్పష్టంగా మరి ఒక్క తుపాకీ కాదు కదా, నలభై తుపాకులు కదా, మరి వాళ్ళు ప్రకటన చేయాలి కదా. వాళ్ళు ప్రకటన ఇప్పుడు అంటే ఇప్పుడు తుపాకీ ఇప్పుడు కొంతమంది తుపాకీ తీసుకపోతేనే ద్రోహం అని అన్నారు కదా, మరి ఇప్పుడు చాలామంది తుపాకులు తీసుకుని వస్తున్నారు కదా. ఇప్పుడు ఆజాదు వచ్చినప్పుడు కూడా తుపాకులు ఇచ్చిండ్రు. తర్వాత నెక్స్ట్ ఆదిలాబాద్ లోపల కూడా ప్రశాంత్ వాళ్ళు పోయినప్పుడు కూడా అప్పుడు కూడా తుపాకులు ఇచ్చిండ్రు, నలభై మంది అయినరు. మరి ఇప్పుడు తుపాకులు ఉన్నాయి, మరి మావోయిస్ట్ పార్టీ ఇప్పుడన్నా ఇవ్వాలిగా స్టేట్మెంటు. ఎందు నా ఉద్దేశంలో బట్ట ఇది ఎట్లా వచ్చినా తప్పులేదు, ఎందుకంటే అది సాయుధ పోరాటం జరగది. ఆ తుపాకులు ఎందుకు ఉండేందుకు లేకపోతే దేనికోసం అయ్యి అవి మళ్ళీ రెండు రోజులకే మళ్ళీ పోలీసు వాళ్ళు స్వాధీనం చేసుకుంటూనే ఉన్నారు కదా. నువ్వు ఇప్పుడు ఇచ్చినా ఒకటే, తర్వాత ఆడబెట్టి వచ్చినా ఒకటే, అందులో ఏమీ లేదు. అది అది వృధా ఆయుధాల గురించి చర్చించుడు. ఏదైనా ఇప్పుడు వచ్చేసి ప్రజలను చైతన్యవంతం చేయడం అనే దానిపైన కేంద్రీకరించడం మంచిది, రావడం మంచిది. దేవ రావడం, అరెస్టా సరెండర్ చర్చ అనవసరం, ఏదైనప్పటికీ ఆయన వచ్చడం మంచిది.